చరణ్ తేజ్.
మహేష్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా. ఏంట్రా ఇంత హైట్ ఉన్నావు? ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏం చేస్తావు?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ఇంట్లో ఎవరు లేనప్పుడు మూవీస్, గేమ్స్, స్టడింగ్.
ఫోన్ మాట్లాడతా ఎవరైనా దగ్గర, క్లాస్ గర్ల్స్ దగ్గర.
ఏం చెప్పేవరా?
ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏం చేస్తావు?
గర్ల్ ఫ్రెండ్తో ఫోన్.
అవునా?
ఎంతసేపు అంటే అది ఎంతసేపు మాట్లాడుతా అంతసేపు.
ఓ, మీ మమ్మీ వాళ్ళు వచ్చే వరకు మాట్లాడితే?
వేరే దగ్గరికి వెళ్ళిపోతా మాట్లాడు.
నేనా అక్కడనే మాట్లాడతా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
నువ్వు అట్లనే మాట్లాడతా?
Girl friend friends, girl friends అంటే ఫ్రెండ్స్.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
ఇంకా
ఆయనకు తెలుసు అక్క. ఇగో
క్వశ్చన్ మంచి వినండి, ఆన్సర్ వస్తుంది. ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏం చేస్తావు? ఇంట్లో ఎవరు ఎవరు లేనప్పుడు.
అప్పుడు నేనెందుకు ఉంటే ఇంట్లో నేను కూడా పోతా.
అదే ఏం చేస్తావు అంటున్నా.
ఇంట్లో ఎవరు ఉన్నప్పుడు మేమేం చేస్తాం? మేము వెళ్ళిపోతాం ఫ్యామిలీ మెంబర్.
దగ్గరకు వచ్చి చెప్పండి, ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏం చేస్తావు?
ఇంట్లో ఎవరు లేనప్పుడు
డోర్ లాక్ చేసి వెళ్ళిపోతా. డోర్ లాక్ చేసి వెళ్ళిపోతా.
ఓకే, ఏ డోర్ తెరవలేని రెండు తాళాలు ఉన్నాయి, ఏంటవి?
అక్క చాలా అక్క.
ఇదొకటి ఇదొకటి లాస్ట్. తెలియలేని రెండు తాళాలు ఉన్నాయి, ఏంటవి?
రే భరత్.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇంటిరా.
గూగుల్ గూగుల్ ఏ డోర్ తెలివి
తెరియలేని, తెరవలేని
తాళాలు.
ఆ? రెండు తాళాలు. అవి రియల్ తాళాలు కాదు.
ఆ డోరే ఉన్నప్పుడు అన్నప్పుడు ఇంకా తాళం ఏంది?
హలో.
కళ్ళు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
కళ్ళు. ఏ డోర్ తెరవలేని రెండు కీస్, రెండు కీస్ ఉన్నాయి, ఏంటవి?
ఐడియా లేదా?
సరే, మీకు చిన్న టాస్క్, చిన్న టాస్క్. కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా బిహేవ్ చేస్తాయో చెప్పాలి. లైక్ కొంచెం సేపు. మాంకీ.
గోకుంటది.
అరే చూపి.
వద్దక్క, గలీజ్ ఉంటుంది.
అరే నువ్వు చూపిరా.
అన్నట్టు.
నువ్వు చూపి.
ఇదే అక్క గోక్కుంటది.
సౌండ్ చేయట్లే.
నాకు రాదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అని అంటది. ఇంకేమంటది అట అంటే ఇంకా టెలి క్లాస్ ఒకటే.
అయిపోయింది మొత్తం. అంతే అక్క, ఆడు వేసింది.
నువ్వు ట్రై చేయి ఇప్పుడు.
వద్దక్క.
బ్రో చేసా, నువ్వు చేయాల్సింది.
సిగ్గు వాడద్దురా.
సరే, నువ్వు కుక్కలా చెయ్యి.
కుక్కలాకైతే ఇంకా అసలు వద్దు, వద్దు వద్దు.
ఇక
వద్దక్క.
అరే చెయ్యరా. సరే, నువ్వు చేయి డాగ్.
నాకు అది డబల్ మీనింగ్ వచ్చేస్తుంది అక్క ఇంకా.
డబల్ మీనింగ్ వస్తుందా? సరే, అది ఎలా సౌండ్ చేస్తావు చెప్పు. Dog sound.
బౌ బౌ బౌ.
బౌ బౌ బౌ.
అయిపోయి.
చిన్న
బావ్ బావ్.
సరే పిల్లి.
మియావ్.
సరే ఎవరినైనా పిలిచి ఒక వన్ రూపీ అడగాలి, నువ్వు అడగాలి.
అడుగురా బాయ్.
సిద్ధార్థ్.
ఎవరు తెలియని వాళ్ళని, తెలియని వాళ్ళని
ఇస్తుండు. ఆయన తెలియదు నాకు ఎక్కువ.
తెలియని వాళ్ళకి అడగాలి. Only one rupee.
Only అడుగు, ఏం కాదు బాయ్, ఏం కాదు.
అరే అడుగు, ఇక్కడ నుంచి అడుగు, ఇక్కడ నుంచి అడుగు. సరే ఆగు. సరే అబ్బాయిలు, ఇగో అబ్బాయిలు ఎక్కువగా గర్ల్స్ కి చెప్పే అబద్ధాలు ఏంటి?
నువ్వు అందంగా ఉన్నావు, నువ్వు అందంగా ఉన్నావు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇంకా నీ గర్ల్ ఫ్రెండ్ చెప్పే అబద్ధాలు ఏంటి?
నాకు లేదు గర్ల్ ఫ్రెండ్. లేదు లేదు.
అబద్ధాలు.
బాయ్స్
గర్ల్ ఫ్రెండ్స్ కి చెప్పే అబద్ధాలు.
అది ఫ్యామిలీ.
నువ్వు అందంగా ఉన్నావు అంటే అందంగా అంటావు,
ఆ, ఇంకా
తాగినావంటే తాగాలి.
మేకప్ వేసుకున్నా వేసుకోలేనట్లుంటావు.
ఇంకా అంతే అక్క, అంత గర్ల్స్ గురించి
ఇంకేం చెప్తా చెప్పండి.
ఇంకేం చెప్తాం?
నా ఫస్ట్ లవ్.
ఆ, ఆ, ఆ. ఒక్కదాన్ని లవ్ చేసి ఇంకా అందరినీ, అంటే ఒక్కదాన్ని చేస్తూ ఇంకోదాన్ని చేయట్లే అని చెప్పి అదొకటి.
ఆడు చెప్పింది తీసుకోండి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
సరే అమ్మాయిలు చెప్పే అబద్ధాలు ఏమన్నా?
ఆ, మాకు తెలియదు అది. అమ్మాయిలే పిలిచి అడగాలి.
అబద్ధాలు గెస్ట్ చేయట్లేదా?
చెప్తారు కానీ మాకు తెలియదు.
అమ్మాయిలు చెప్పే అబద్ధాలు ఒక ఆ, అదొకటి.
నిన్నే పెళ్లి
ఇంకోటి ఒకంతో చేసే పనులు అంటే ఆంతో ఈ పని చేసి మాతో ఒకటి చెప్తా, ఆ, చేయలేను.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఓకే, ఇంకా
అదొకటి.
వాళ్ళ దగ్గర మాట్లాడి మాట్లాడలే అని చెప్తారు.
ఓ ఇంకా
ఇంకా చాలా ఉన్నాయి మస్తు అట్లా.
సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి. నేను చె- ఏ డోర్ తెరవలేని రెండు కీస్, అవి జీవులు, ప్రాణాలు ఉంటాయి దానిలో.
ఏ డోర్ తెలియలేని రెండు
రెండు కీస్, అవి జీవులు, రియల్ కీస్ కావు.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
లాస్ట్లో
మంకీ.
ఇంకొకటి, ఒకటి చెప్పేశాడు.
మంకీ.
ఇంకొకటి
పాంజియా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
కాదు, లాస్ట్ కీ అని వస్తుంది, last three words key.
Monkey ఒకటి, ఇంకొకటి.
ఇంకొకటి
సేమ్ అలానే ఉంటది.
అలానే ఉంటుందంటే
చెప్పనా?
డాంకీ.
డాంకీ.
త్రీ ఫోర్త్ పెట్టుకో. ఓకే సార్. బ్యాక్గ్రౌండ్ కరెక్ట్ గా చూసుకో. అలాగే. Focus is very important.
Hi.
Hi అక్క.
మీ పేరు?
సాగర్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏం చేస్తారు? ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏం చేస్తారు?
సింపుల్గా నా పని నేను చేసుకుంటాను.
అదే ఏం చేస్తారు?
ల్యాప్టాప్ సాంగ్స్ వింటాను, ల్యాప్టాప్లో సాంగ్స్ వింటాను, ఇంకా డ్యాన్స్ చేస్తాను మంచిగా.
ఇంకా
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
ఎవరు లేనప్పుడు డాన్స్ చేస్తారా?
Yeah, ఫుల్ డ్యాన్స్, ఫుల్ జోష్ఫుల్ సాంగ్ పెట్టుకుని మంచిగా బీభత్సమైన డ్యాన్స్ చేసుకున్నాను.
ఓకే. ఎందుకు ఇష్టమా డాన్స్ అంటే?
చాలా ఇష్టం.
అవునా, మా కోసం ఒక స్టెప్ వేస్తారా?
ఇప్పుడు ఈ టైంలో ఇక్కడ వేయలేను, ఈ టైంలో ఇక్కడ డ్యాన్స్ చేస్తే ఇంకో రేంజ్ ఉంటుంది.
సాంగ్ పెడతాంలే, ఒక స్టెప్ మీరు ఫేమస్ అవ్వడానికి.
ఎక్కడ కదా వద్దు, అంత ఫేమస్ ఇద్దామా మనకి,
ఓన్లీ నాలుగు గోడల మధ్యలో అంటారా?
వద్దు.
ఓన్లీ నాలుగు గోడల మధ్యలోనేనా డాన్స్? సరే, ఏం చేస్తారు చెప్పండి. ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏం చేస్తారు?
ఇంట్లో ఎవరు లేనప్పుడు జాగ్రత్తగా సంగీతం పాడుకుంటాం, డ్యాన్స్ పాడుతాం.
సంగీతం కూడానా?
యా, మంచిగా ఒక అమ్మాయిని గుర్తెచ్చుకొని చక్కగా పాట పాడుకుంటూ అరికే చిలుక వెన్నువయ్యావే
ఇంకా సరే, వెదర్ ఇలా ఉంది, మీరు ఇంట్లో ఒక్కరున్నారు, ఏం సాంగ్ పాడతారు?
సాంగ్. నీ మాటే చాలు బంతి చామంతి
ఎక్కడో కొడుతుంది సీనా.
మంచి చానమ్మ నీకి వాసంతి మాలతి.
పాడండి. అందరికీ తెలిసిన సాంగ్ పాడొచ్చు కదా, అది ఏదో సాంగ్ వెదర్ని బట్టి
అందరూ తెలిసిన సాంగా. ఎల్లల్లో అలే కళ్ళల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అన్నాయి, దూరం పెంచిన ఓ కదిలొస్తానుగా, ఆశ తీరగా కదిలొస్తానుగా, మనకన్నా పొడిచే మనగాడే లేడమ్ము.
డాన్స్ కూడా వేయచ్చు కదా, డాన్స్ కూడా వేయచ్చు కదా
ఇప్పుడు ఈ టైంలో చేయలేదు.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఒక స్టెప్.
నో నో నో, ఈ రోడ్డు మీద కష్టం.
నో, అస్సలు నో. సరే, బాధగా పాడండి ఇప్పుడు పాడిన పాట.
బాధగానా?
బాధగా,
బాధగా, మంచి బాధగా. ఎప్పుడు నీకు నేను తెలుపనిది, ఇకపై ఎవరికి తెలుపనిది ఈ మనసే
బాధ కనిపించట్లే
అంటే అది రే రామ్.
బాధ. జాపకం శాసిగా వదలనేనంటూ అతి పూట ఆశగా లేనిగా ఒంటరిగా బతకలేనంటూ వెంట
ఉమ్, ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
ఎవరిని గుర్తు తెచ్చుకుంటున్నారు?
తరిమావెన్నాళ్ళు. ఆమె పేరు చెప్పకూడదు, సీక్రెట్.
అయితే ఎవరినో గుర్తు తెచ్చుకుంటున్నారు.
ఆమె ఉంది, సీక్రెట్ అంతే,
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
అవునా?
చెప్పకూడదు, సీక్రెట్ అంతే.
సరే, ఇప్పుడు ఫైర్ మీద, కోపం మీద పాట.
పరుగులు తీయక పసిదానా, ఫలితం లేదని తెలుసున్నా.
కోపం లేదు, నవ్వుతున్నారు.
పరుగులు తీయక పసిదానా, ఫలితం లేదని తెలుసున్నా, రేపైనా మాపైనా ఎప్పుడైనా ఎప్పుడైనా నీ గుండెల్లో కూర్చుంటా, నువ్వంతా చూసినిస్తున్నా,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
వద్దన్నా వదిలేస్తానా.
వదిలేస్తాడా?
అంతేగా అంతేగా.
సరే, ఇప్పుడు రొమాంటిక్.
రొమాంటిక్గా ఓ వాళ్ళు జడ, మల్లె పూల జడ, ఓ పాము జడ, సత్యభామ జడ, నువ్వు అలిగితే నాకు దడ, కనిపెట్టు జడ, మతి గట్టు జడ, నన్ను గట్టి దడ
అమ్మా, మీరు పెద్ద సింగరే సింగరే.
అమ్మాయి అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్, ఏముంది ఇందులో?
జడ.
ఓకే చలో క్వశ్చన్. ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏం చేస్తారు?
మళ్ళీ ఇదే క్వశ్చనా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇంట్లో ఎవరు లేరు, ఏం చేస్తారు?
ఏం ఎవరు లేనప్పుడా?
మొత్తానికి ఎవరు లేరు, ఏం చేస్తారు?
చక్కగా మనకు నచ్చిన అమ్మాయి చక్కగా ఒక సాంగ్ పాడినప్పుడు కానీ ఉంటుంది కదా వీడియో, చక్కగా అది ఓపెన్ చేసి చూస్తాం. జాగ్రత్తగా
ఇంట్లో ఎవరు లేనప్పుడు, మీ క్వశ్చన్ అర్థం అవ్వట్లేదు. ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏం చేస్తారు?
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
చక్కగా ఏం చేస్తాం, వండుకుని తింటాం.
చెప్పనా? ఇల్లు తాళం వేస్తాం. క్వశ్చన్ వినట్లే, ఎవరు లేనప్పుడు.
ఓ ఎవరు లేనప్పుడు, ఓకే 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 ఓ ఎవరు లేనప్పుడు కదా తాళం వేస్తాం, మర్చిపోయాను సారీ.
సరే ఇంకో క్వశ్చన్. ఏ డోర్ తెరవలేని రెండు తాళాలు ఉన్నాయి, ఏంటవి?
ఏ డోర్ ఏ డోరు తాళం రెండు తాళాలు ఉన్నాయి.
తెరవలేని రెండు తాళాలు, రెండు కీస్.
నాకు అర్థం కాలేదు సార్.
తాళాలా ఏంటిది విచిత్రంగా ఉంది.
ఏ డోర్ తెరవలేని రెండు తాళాలు,
ఏ డోరు తాళం రెండు తాళాలు,
కీస్ కీస్. అవి రియల్ తాళాలు కాదు, రియల్ కీస్ కాదు, అవి యానిమల్స్.
అవి యానిమల్స్.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
Donkey, monkey,
వేసేసాడు, బాగా వేసేసాడు.
వచ్చేసింది అప్పుడే.
donkey monkey. అది కీస్ ఓపెన్ చేయడం.
ఓకే, మీ స్టైల్లో ఒక నమస్కార ఒక నమస్కారం మీ స్టైల్
నమస్కారం.
ఏమైందిరా?
మీ స్టైల్ రెగ్యులర్గా కాదు, డిఫరెంట్గా డిఫరెంట్గా భాష భాష లాగా.
ఓకేనా? ఒక గుర్తుపెట్టుకో, నీకే చెప్తున్నా, రెండు వేల ఇరవై ఎనిమిది మే మే మూడో తారీఖు మర్చిపోకు.
ఎవరికి?
వెళ్ళే వాళ్ళకి వెళ్తుంది, ఇది సెన్షన్ అవుద్ది కదా, వెళ్ళే వాళ్ళకి వెళ్తుంది. మే మూడో తారీఖు రెండు వేల ఇరవై ఎనిమిది మాత్రం మర్చిపోకు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఎన్ని ఉన్నా కూడా జరుగుతుంది. అలాంటి చెప్తే ఉండవు, డైరెక్ట్గా వెళ్ళే వాళ్ళకి వెళ్తుంది. గుర్తుపెట్టుకో, మే మూడో తారీఖు.
సరే, మీరు ఎవరినో గుర్తు పెట్టుకో అంటున్నారు కదా, వాళ్ళలో మీకు ఇష్టమైన క్వాలిటీ ఏంటి?
వాళ్ళ జడ.
టాక్ అబౌట్ పెళ్లి గురించి మీకెందుకు? పెళ్లి గురించి వాళ్ళు చూసుకుంటారు కదా, మీకెందుకు?
అందుకే జడ సాంగ్ వాడిలా.
అవును, జడస్తాం వాళ్ళ జడ, మరి వాళ్ళు తెలియదు కదా.
ఇంకా ఇంకేం ఇష్టం?
ఇంకా వాళ్ళ చిన్నపిల్లల మనస్తత్వం.
ఓకే, ఇంకా
ఇంకా అంటే చాలా ఉన్నాయి, బోల్డ్ చెప్పచ్చు.
సరే, ఏం నచ్చలేదు, ఏం ఇష్టం ఉండదు?
ఏం ఇష్టం ఉండదు అంటే గుడ్డిగా నమ్ముతుంది మనుషుల్ని.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి? అమ్మాయి
గుడ్డిగా నమ్మే వాళ్ళని చూస్తే కోపం వస్తుంది, కొట్టాలనిపిస్తుంది, కానీ కొట్టలేం.
సార్ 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 ఏంటి సార్ అది?
కానీ కొట్టలేం. అంటే ఫ్రెండ్ ఒక డౌట్ నాకు, ఇదే డౌట్ వస్తుంది. ఇప్పుడు లవర్ ఫ్రెండ్ అవ్వదు నిజమే, ఫ్రెండ్ లవర్ అవ్వకూడదని రూల్ ఏం లేదుగా, ట్రై చేసుకోదా. ఇప్పుడు ఒక ఒక అమ్మాయికి ఎవరైనా ఉంటే ట్రై చేసుకోవచ్చు, ఎవరు లేనప్పుడు ట్రై చేసుకుని తప్పే ఉంది, ఎవరు ట్రై వాళ్ళవి.
ఓకే, మరి ఎందుకు బ్రేకప్ అయింది?
అది నేను అనుకోవట్లేదు, నేను అనుకోవట్లేదు నేను అనుకోవట్లేదు. అది ఎలా
ఎందుకు దూరంగా ఉంటున్నారు?
సిచ్యువేషన్ అంటే సిచ్యువేషన్స్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
కొంతమంది కొన్నిసార్లు కొన్నిసార్లు తెలుస్తాయి, కొంతమంది కొన్నిసార్లు కొన్ని తెలియవు.
తనకేమన్నా చెప్పాలనుకుంటున్నారా? వార్నింగ్ ఇద్దాం అనుకుంటున్నారా? ప్రేమతో ఏమన్నా చెప్తారా?
వార్నింగ్ ఏం లేదు, ఒకటి ఒకటి ఒక ఒక మనిషిని ఎలా అర్థం చేసుకుంటావు అనేది నీ నీ చాయిస్. బట్ ఒక మనిషి తన వాల్యూని కానీ టైం కానీ ఒక మనిషికి ఇస్తాడు.
నిజమేనా పుల్లారావు?
వంద మందిని ప్రేమించామని రెండు వందల మంది ప్రేమించామని కాదు, మనం ఎప్పుడు ఎవరిని నిజాయితీగా వాళ్ళ వాళ్ళతో ఉంటున్నాం అనేది ముఖ్యం.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు, టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
నేనైతే ఇప్పుడు ఉన్న వాళ్ళ కోసం ఆలోచిస్తాను, లేని వాళ్ళ కోసం ఆలోచించుకొని నేను నేను బద్మా బద్మాలే ప్రేమ నాకు అక్కర్లేదు, నాకు బద్మాలే అవసరం లేదు.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
నాకు కావాలనుకుంటే నేను సాధించుకుంటాను అంతే. నాకు సాధించుకో నాకు సాధించుకోవడం ఇష్టం. బద్మాలాలు బుజ్జగించాలి నాకు రావు.
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
అలాగే బెగ్గింగ్ లవ్స్ అనేవి నాకు నచ్చవు.
ఏం చేద్దామంటావు మరి?
డైరెక్ట్గా ఉంటే సెర్చ్ చేసుకోవడం అంతే.
Thank you.